idtv మన ఉనికి మన వాణి.
cricket ప్రపంచం నుంచి శోకకరమైన వార్తలు వరుసగా వస్తున్నాయి. 2 రోజుల క్రితం hit man Rohit Sharma test క్రికెట్కు గుడ్ బై చెప్పగా, ఇప్పుడు మరో దిగ్గజం virat kohli కూడా అదే దారిలో నడవబోతున్నట్లుగా వార్తలు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. భారత cricket అభిమానులకు ఇది నిజంగా భారీ షాక్. రోహిత్ తర్వాత కోహ్లీ కూడా టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికితే భారత్ రెడ్ బాల్ క్రికెట్లో కొత్త అధ్యయనం మొదలవనుంది. మరి BCCI selection committee ఈ విషయంపై ఎలా స్పందిస్తుందో చూడాలి. పూర్తి వివరాల్లోనికి వెళ్ళిపోతాం. 2 రోజుల క్రితం భారత్ cricket అభిమానులను షాక్ గురి చేసిన rohit sharma టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన విషయం తెలిసిందే. ఫ్యాన్స్ దీన్ని భావోద్వేగంతో స్వీకరించారు. ఇప్పుడు మరో పెద్ద వార్త వెలుగులోనికి వచ్చింది. virat kohli కూడా టెస్ట్ ఫార్మెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం. ఆయన ఈ విషయాన్ని బీసీసీఐకి తెలియజేశాడట. ఈ నేపథ్యంలో వచ్చే ఇంగ్లాండ్ పర్యటనకు కోహ్లీ జట్టులో చోటు దక్కడం సవాలుగా మారింది. అయితే బోర్డు ఓ సీనియర్ అధికారి కోహ్లీని తన నిర్ణయాన్ని మరోసారి పరిగణించమని కోరినట్లుగా తెలుస్తుంది. ఇంగ్లాండ్ పర్యటనకు భారత జట్టును ప్రకటించే సమయంలో సెలక్షన్ కమిటీ కోహ్లీ భవిష్యత్తు గురించి ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆసక్తికరంగా మారింది. ఇటీవల ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ చివరిసారి టెస్ట్ cricket ఆడాడు. భారత్ ఆ సిరీస్ను 1-3 తేడాతో కోల్పోయింది. మొదటి టెస్ట్ మ్యాచ్ అయిన పెర్త్ టెస్ట్లో కోహ్లీ శతకంతో మెరిశాడు. అయితే మిగిలిన మ్యాచ్ల్లో పరుగుల కోసం తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. rohit sharma ఇప్పటికే మే 7న తన టెస్ట్ కెరియర్కు గుడ్ బై చెప్పాడు. ఇన్స్టాగ్రామ్లో ఈ ప్రకటన చేశాడు. కానీ అతను వన్డే ఫార్మేట్లో కొనసాగుతుండగా గత ఏడాది T20 world cup గెలిచిన అనంతరం అదే ఫార్మేట్కు గుడ్ బై చెప్పాడు. 2024 T20 world cup విజయానికి తర్వాత కోహ్లీ కూడా టీ20కు వీడ్కోలు పలికాడు. దీంతో అభిమానులు రోహిత్, కోహ్లీ ఇకపై వన్డేల్లో మాత్రమే చూడగలమనుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరు ఐపీఎల్లో పాల్గొంటున్న భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల కారణంగా టోర్నమెంట్ వాయిదా పడింది. వీళ్ళిద్దరి రిటైర్మెంట్లతో భారత్ క్రికెట్లో ఒక యుగానికి తెరపడినట్లయింది. మీరు ఈ పరిణామాలపై ఏమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.